అందరికీ నమస్కారం. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా ఈ సోషల్ మీడియా అనేది చాలా వికృతంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాలని సోషల్ మీడియాలో పెట్టుకోవటం తప్పులేదు. లేదా వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబ చరిష్మాని తీసుకెళ్లేదానికి పెట్టుకోవచ్చు. ఇటీవల కాలంలో గత ప్రభుత్వంలో అసెంబ్లీ దగ్గర నుంచి సోషల్ మీడియా దాకా ఎవరికి ఏ భాష వస్తే ఆ భాష, భాషతో సంబంధం లేకుండా సోషల్ మీడియా, విద్యతో సంబంధం లేకుండా సోషల్ మీడియా. సోషల్ మీడియా అంటే సమాచారాన్ని సేకరించి సమాచారాన్ని పది మందికి పంచేది, పది మందికి తెలియజేసేది, అవగాహన కల్పించేది. అంతేగాని సమా సోషల్ మీడియా అంటే తన ఇష్టానుసారంగా ప్రవర్తించేది కాదు. చాలామంది ఇటీవల కాలంలో వాళ్ళకి ఇష్టానుసారంగా వ్యక్తిగత దోషంలు ఈ విధంగా చేసినందువల్ల సమాజ హితం కన్నా కూడా సమాజానికి చెడు జరిగే విధంగా ప్రవర్తిస్తున్నారు. అలాగనే మంచి వ్యక్తులు ఉంటారు సమాజంలో, వాళ్ళు కనుమరుగైపోతున్నారు. ఈ గతంలో జరిగిన చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఈ బూతు లాంగ్వేజ్ యూజ్ చేసినందువల్ల మొత్తం రాష్ట్రంలోనే ఈ యొక్క సంస్కృతి మొత్తం దెబ్బతిన్నది. దాన్ని అంతా తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి సోషల్ మీడియాలో ఇష్టానుసారం మాట్లాడి ఎవరు ఎంత బూతులు తిడితే వాళ్ళు పెద్ద హీరోల్లాగా అనుకుంటున్నారు. ఏమీ కాదు. ఎవరైతే సంస్కారంతో నువ్వు చాలా చమత్కారంగా మాట్లాడు కావాలంటే, చతురత చూపించు కావాలంటే, చాణక్యత చూపించు కావాలంటే, అంతేగాని నీ ఇష్టానుసారం నీకు తెలిసిన బూతులను ప్ర మాట్లాడటం కానీ, దాన్ని వాట్సాప్లో పెట్టడం కానీ, ఫేస్బుక్లో పెట్టడం కానీ చాలా అసలు చాలా వికృతంగా ఉంది, చూడలేని పరిస్థితి. తల్లి బిడ్డ కుటుంబం కూడా ఫేస్బుక్ను ఓపెన్ చేసుకోలేని స్థితిలో ఉంది. వాట్సాప్లో కూడా అలానే పెడుతున్నారు, రీల్స్ కూడా అలానే చేస్తున్నారు. కాబట్టి ఈ విధమైన పద్ధతి మంచిది కాదు, మార్చుకోవాలి. మనం మార్చుకోకపోతే ఈ అవస్థ రాబోయే తరానికి చాలా చాలా ప్రమాదం. అది నీకు ఈరోజు పెట్టచ్చు కానీ నువ్వు పెట్టే మెసేజ్ యూత్కి కూడా చెప్తున్నావు. యూత్ ముఖ్యంగా ఆలోచించాలి. నీకు కుటుంబం ఉంటుంది, భార్య బిడ్డలు సంసారం అంతా ఉంటుంది. వాళ్ళు నువ్వు పెట్టిన తర్వాత ఎదుటి శత్రువు నీ మీద మళ్ళీ ఇంకొక రకంగా పెడతారు, కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతాయి. అలాగనే ఈ రో ఈరోజు ఉన్న పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి వర్యులు, ఎన్డీఏ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రమాణ స్వీకారం చేసిన మాన్య చెప్పారు. ఏం చెప్పారంటే, సోషల్ మీడియాని కంట్రోల్ చేసుకొని సోషల్ మీడియా ద్వారా మంచి వాతావరణం క్రియేట్ చేసుకోవాలా, ఎవరు ఎవరికి ఏ ఇష్టం వచ్చింది అది పెట్టేదానికి లేదు. కాబట్టి సమాచార సమాచారాన్ని ప్రజలకు తెలియజేసేదానికి సోషల్ మీడియా వాడటం మంచిది అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మనం కూడా అదే చెప్తున్నాం. మేము భారతీయ జనతా పార్టీ తరఫున కూడా ఒకటే చెప్తున్నాం. మాకు సోషల్ మీడియాలో చాలా ప్రావీణ్యత ఉంటుంది. సోషల్ మీడియా అనేది ప్రజలకు తెలిసి తెలియజేస్తూ, ప్రభుత్వ పథకాలను తెలియజేస్తూ, ఎక్కడైనా ఉద్యోగాలు కానీ లేకపోతే జీవన జీవన విధానంలో ఒక భాగం అయిపోయింది ఇప్పుడు సోషల్ మీడియా. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోవాలా. యువత ముఖ్యంగా విద్యావంతులు ఈ సోషల్ మీడియా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండకపోతే దీనివల్ల చాలా ప్రమాదం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. చాలా చూస్తున్నాం, మనం అనుభవిస్తున్నాం. కాబట్టి సోషల్ మీడియా కానీ జర్నలిజం కానీ జర్నలిజం కూడా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని మేము తెలియజేస్తున్నాం, ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. సోషల్ మీడియాని కంట్రోల్ చేయకపోతే చట్టం ఉంది. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు సోషల్ మీడియాలో పెడితే, సరైనోడి చేతిలో పెడితే నీ జీవితం స్పాయిల్ అయిపోద్ది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. మహిళల విషయంలో అసభ్యంగా ప్రవర్తించకూడదు. విద్యార్థిని విషయాల్లో కానీ, కాలేజీల్లో కూడా మహిళలు ఆడపిల్లలు ఉంటారు, గర్ల్స్ ఉంటారు, వాళ్ళ విషయాల్లో కానీ అలాగనే ఈ విషయాలన్నీ కూడా గమనించి విద్యార్థుల విషయాల్లో కానీ, యువత విషయాల్లో కానీ, రాజకీయ నాయకులు చాలామంది రాజకీయ నాయకులు చాలా మంచి వాళ్ళు ఉండరు, సమాజం గురించి ఆలోచించే వాళ్ళు ఉండరు, దేశం గురించి ఆలోచించే వాళ్ళు ఉండరు, ధర్మయుక్తంగా పోయే వాళ్ళు ఉండరు. వాళ్ళని గురించి కూడా ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని సోషల్ మీడియా వాళ్ళు కంట్రోల్ కానీ చెయ్యి ఉండకపోతే ఎవరో ఒకరు కంట్రోల్ చేస్తారు. కంట్రోల్ చేసినప్పుడు తర్వాత నీవు నీ కుటుంబం చాలా బాధపడద్ది. కాబట్టి హద్దులు దాటకుండా సోషల్ మీడియాని ముందుకు తీసుకెళ్ళాలా. అలాగనే ప్రభుత్వానికి సంబంధించి కానీ, ప్రైవేటుగా సంబంధించి కానీ, ఉద్యోగం సంబంధించి కానీ, వ్యాపారాలకు సంబంధించి కానీ, రాజకీయానికి సంబంధించి కానీ ఏదైనా సోషల్ మీడియాలో పెట్టుకోవచ్చు. కానీ హాని ఇతరులకు కలగకుండా ముందుకు పోతే మంచిదని చెప్పి నేను ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను.